Hello welcome back. ఈ వీడియోలో ఏంటంటే డాక్టర్ ఎన్టీఆర్ యూనివర్సిటీకి సంబంధించి బీఎస్సీ నర్సింగ్ సంబంధించి ఎవరైతే రిజిస్ట్రేషన్స్ అనేది చేసుకున్నారో వాళ్ళకైతే ఒక గుడ్ న్యూస్. సో ఎవరైతే చేసుకోలేదో వాళ్ళకైతే ఒక బ్యాడ్ న్యూస్ అనమాట. ఏంటంటే ఈరోజే లాస్ట్ అనమాట రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి. సో కొంతమంది అయితే మొన్న నాకు ఇలా కొన్ని సర్టిఫికేట్స్ లేవు, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ లేవు, సో నాకు డేట్స్ అనేది ఎక్స్టెండ్ చేస్తారా లేదా అనేసి చాలామంది రిపీటెడ్గా కామెంట్ అనేది చేశారనమాట. అంటే వాట్సాప్లో కూడా మెసేజ్ చేశారు. సో దాని నుంచి వీడియోలో అయితే మనం క్లియర్గా డిస్కస్ అనేది చేసుకుందాం. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే రిజిస్ట్రేషన్కి సంబంధించి నేడే లాస్ట్ కదా, నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్నాను. సో దీన్ని అయితే కొద్దిగా చూడండి. సో మనకైతే ఈరోజే లాస్ట్ అనేసి అయితే ఉంది. బట్ డేట్స్ అనేది ఎక్స్టెండ్ చేస్తారా లేదా అంటే మ్యాక్సిమం చూద్దాం నాన్న. సో ఈ రోజు అయితే మనకు అఫీషియల్గా అప్డేట్ అనేది వస్తుంది. నార్మల్గా లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే మనకు డేట్స్ అనేది ఎక్స్టెండ్ చేయడం అయితే జరిగిందనమాట. బట్ ఈ ఇయర్ కూడా మనకు లాస్ట్ ఇయర్ లాగానే ఎక్స్టెండ్ చేస్తారా అంటే అది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అయితే ఉంటుంది. చేసే చేయొచ్చు, లేదంటే లేదు. సో దాని నుంచి మ్యాక్సిమం మీరు పేమెంట్ కంప్లీట్ చేయడానికి అయితే ట్రై చేయండి. పేమెంట్ కంప్లీట్ అయిపోయిందంటే మీకు రిజిస్ట్రేషన్ అనేది ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయినట్లేనమాట. సో డాక్యుమెంట్స్ దగ్గర ఏదో ఒకటి డాక్యుమెంట్ అనేది అప్లోడ్ చేయండి. దాని తర్వాత కావాల్సి ఉంటే మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం రీ అప్లోడ్ చేయమనేసి అయితే అడుగుతుంది. అప్పటి లోపల మీరు ఈ యొక్క సర్టిఫికేట్ ఏదైతే ఉందో రెన్యువల్ చేయించుకోవడం, లేదంటే రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అన్ని మీరు అంటే సేకరించడం. సో ఇలా చేయడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా. సో ఇది లేదా అంటే సో ఈ రోజుతో మీకు రిజిస్ట్రేషన్ అన్నది చేయలేదంటే మళ్ళీ మీకైతే అవ్వదు అనమాట. సో దాని నుంచి చెప్తున్నాను. సో అది ఇప్పుడు వరకు ఉన్న అప్డేట్ అయితే. సో దాని దాని నుంచి మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి.
సో
అదేంటంటే
సహస్ర కాలేజ్ అన్నమాట. ఈ కాలేజ్ నెల్లూరులో ఉంది. వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్న కోర్సెస్ అయితే B S C nursing, B pharmacy, Pharm D, B P T courses అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ స్పెషల్ గా ఉమెన్స్ కాలేజ్ కూడా ఉంది. సో ఉమెన్స్ కాలేజ్ కూడా అయితే S P S W and co education college కూడా ఉంది. కో ఎడ్యుకేషన్ కాలేజ్కి సంబంధించి కోడ్ అయితే ఎస్సిఓఎన్ అండ్ ఎస్పిఆర్సి. సో ఇవి వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. మీరైతే వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోండి. అండ్ మేనేజ్మెంట్ సీట్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మేనేజ్మెంట్ సీట్స్ అనేది కేవలం డెబ్బై వేలకే హాస్టల్ ఫీజుతో పాటు ప్రతి ఒక్కటి మీకైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు. అండ్ ఈ కాలేజ్ అన్నది I S O certified and hundred percent placement assistance కూడా వీళ్ళైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు. సో మీరు ఈ యొక్క కాలేజ్ లో జాయిన్ అవ్వాలి అన్నా, లేదంటే మీకు ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలి అన్నా స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్న నంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అనేది అవ్వండి. వాళ్ళైతే ఇంకా మీకు క్లియర్ గా డీటెయిల్స్ అనేది వాళ్ళైతే మీకు అయితే చెప్తారనమాట.
సో డాక్టర్ ఎన్టీఆర్ యూనివర్సిటీకి సంబంధించి బీఎస్సీ నర్సింగ్ రిజిస్ట్రేషన్కి సంబంధించి నేడేనన్నా లాస్ట్ అన్నది. సో ఈ రోజే మీరు రిజిస్ట్రేషన్ అనేది చేయకుంటే రిజిస్ట్రేషన్ అనేది చేసేయండి. మరి డేట్స్ అనేది ఎక్స్టెండ్ చేస్తారా లేదా అంటే అదైతే హండ్రెడ్ పర్సెంట్ అనేది చెప్పలేము. సో దాని నుంచి పేమెంట్ అనేది కంప్లీట్ చేయండి. సో మీకైతే ఇది అవుతుంది అనమాట. లేదంటే మరి ఎగ్జామ్ రాసి మీకైతే వేస్ట్ అవుతుంది. సో దాని నుంచి క్లియర్గా ఒక వీడియో అనేది చేశాను. వ్యూస్ అనేది లేకున్నా కూడా మీకోసం అంటే అట్లీస్ట్ కొంతమంది అయినా ఈ యొక్క వీడియో అనేది చూసి యూజ్ అనేది అవుతుందని వీడియో అనేది చేస్తున్నాను. సో దాని నుంచి ఒక లైక్ అనేది చేసి సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. వీడియో అయితే అంతే.
Thank you so much watching. Have great day. Signing from Jeevan Education Hub.